తెలంగాణలోని యాదాద్రి భువనగిరి జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ చెరువులోకి కారు దూసుకెళ్లిన ఘటనలో ఐదుగురు యువకులు జలసమాధి కాగా మరో యువకుడు మృత్యుంజయుడిలో కారు అద్దాలు పగలగొట్టుకుని బయటపడ్డాడు. మృతులంతా హయత్నగర్ ప్రాంతానికి చెందిన వారిగా గుర్తించారు. వారు చనిపోవడానికి కొన్ని గంటల ముందే రోడ్డుపై జరిగిన ఓ యాక్సిడెంట్ చూసి అయ్యో పాపం అంటూ ఆ యువకులు జాలిపడ్డారు. అరేరే ఇలా చనిపోయారేంటి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ వారికే తెలుసు మరి కాసేపట్లో మృత్యుదేవత వారిని కౌగలించుకుంటుందని, తెల్లారేసరికి తమ ప్రాణాలు సైతం తెల్లారిపోతాయని. జాతీయ రహదారిపై ప్రమాద ఘటన చూసి కొంచెం దూరం వెళ్లారో లేదో వారు ప్రయాణిస్తున్న కారు భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్ వద్ద అదుపు తప్పి పల్టీ కొట్టి చెరువులోకి దూసుకెళ్లింది. నీటిలో మునిగి ఐదుగురు యువకులు జలసమాధి అయ్యారు.
నిలబడ్డది.
ఆ, ఆ. ఇంకెవరుండ్రు ఇంకా ఇంట్లో?
వినయ్
కారులో మొత్తం ఆరుగురు యువకులు ప్రయాణిస్తుండగా వారిలో ఒకరు మృత్యుంజయుడిలా అద్దాలు పగలగొట్టుకుని బయటపడ్డారు. చెరువులో ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నాడు. చుట్టూ చీకటిలో అతనికి ఏం చేయాలో పాలుపోలేదు. చుట్టూ చీకటి, ప్రాణాపాయ స్థితిలో చెరువులో స్నేహితులు ఉండటంతో ఏం చేయాలో తెలియక బిగ్గరగా అరుచుకుంటూ చెరువు గట్టుపైనే కలియ తిరిగాడు. కనీసం సమాచారం ఇవ్వడానికి కూడా అతని వద్ద ఫోన్ లేదు. ఈలోగా పాలు పోసేందుకు అటుగా వచ్చిన వ్యక్తిని ఆపి సాయం చేయాలని కోరడంతో అతను పోలీసులకు, గ్రామస్తులకు సమాచారం ఇవ్వడంతో వారంతా వచ్చి మృతదేహాలను వెలికితీశారు.
తీసుకొని వచ్చి ఒకసారి ఉండి ఈడ ఆపి ఏమైందిరా ఏమైందిరా అని చూసినప్పుడు
ఆ. అంతా ఆర్టీసీ కాలనీ అన్న?
అందరు ఒక దగ్గర
L B Nagar R T C colony,
red bucket opposite.
red bucket opposite ఉంటారా?
చనిపోయిన యువకులంతా హయత్నగర్ ఆర్టీసీ కాలనీకి చెందిన వారిగా గుర్తించారు. వీరిలో హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్ మృతి చెందగా మణికంఠ ప్రాణాలతో బయటపడ్డారు. రాత్రి పన్నెండు గంటలకు ఇంటి నుంచి బయలుదేరిన వీళ్లు మార్గం మధ్యలో అబ్దుల్లాపూర్ మెట్ట వద్ద రోడ్డు ప్రమాదం జరగడంతో అక్కడ కొంతసేపు ఆగారు. అనంతరం తెల్లవారుజామున మూడున్నర గంటలకు పోచంపల్లి వెళ్లారు. బాగా ఆకలిగా ఉండటంతో మళ్లీ జాతీయ రహదారిపైకి వచ్చి టిఫిన్ చేశారు. తెల్లవారుతుండటంతో కళ్ళు తాగి వెళదామని కారు మళ్లీ వెనక్కి తిప్పి పోచంపల్లి వెళుతుండగా ప్రమాదం చోటు చేసుకుంది.
ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం జలాల్పూర్ వద్ద విషాదం చోటు చేసుకుంది. ఈరోజు ఉదయాన్నే జరిగిన కారు చెరువులోకి, రోడ్డు పక్కనే ఉన్నటువంటి చెరువులోకి దూసుకెళ్లడంతో కారులో ఉన్న ఐదుగురు యువకులు జల సమాధి అయ్యారు. వారిలో ఒక్కరు ప్రాణాలతో బయటపడ్డారు. తెల్లవారుజామున వీళ్ళు అటు బాటసింగారం జాతీయ హైదరాబాద్ విజయవాడ హైవే నుంచి మళ్ళీ వీళ్ళు గుండ్ల పోచంపల్లి ఇటు పోచంపల్లి సైడ్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రస్తుతం మనం ప్రమాదం జరిగిన చోటున్నాము. కారు ఎక్కడైతే చెరువులోకి దూసుకెళ్ళిందో అక్కడే మనం ఉన్నాము. ఇంకా కారు అలాగే ఉంది చెరువులోనే, ఇంకా దాన్ని బయటకు తీయలేదు. మనం చూసుకోవచ్చు చెరువులో కారు ఎలా పడిపోయింది అనేది. ఈ car number A P thirty nine L Q zero eight zero nine. ఈ కారులో మొత్తం ఆరుగురు యువకులు హైదరాబాద్ నుంచి అర్ధరాత్రి బయలుదేరి వస్తున్నారు. వీళ్ళంతా కూడా హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఆర్టీసీ కాలనీకి చెందిన వారు. వీళ్ళంతా కూడా వీళ్ళలో ఆరుగురిలో తొలుత వీళ్ళు హైదరాబాద్ నుంచి ఎల్బీ నగర్ నుంచి అబ్దుల్లాపూర్ మెట్ వరకు వచ్చారు. అక్కడ ఒక ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ వీళ్ళు ఒక గంట సమయం వరకు అక్కడే ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు పోచంపల్లికి వచ్చారు. పోచంపల్లికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఫుడ్ కోసం అంటే ఆహారం కోసం అని అక్కడిక్కడ వెతకడం వెతికినప్పటికీ కూడా అర్ధరాత్రి కావడంతో అక్కడ దుకాణాలు ఏవి తెరిచి ఉండకపోవడంతో తిరిగి వీళ్ళు పోచంపల్లి నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డుకి వెళ్ళారు. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారి కొత్తగూడ వరకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు మళ్ళీ తెల్లవారుజామున అప్పటికి మూడు మూడున్నర అయింది. ఆ సమయంలోనే మళ్ళీ వీళ్ళు వాళ్ళలో ఒకరు వంశీ అనే అతను, అంటే వీళ్ళు మొత్తం కారులో ఆరుగురు ఉన్నారు. ఆరుగురులో వంశీ అనే అతను డ్రైవింగ్ చేస్తున్నాడు. అతను కళ్ళు తాగుదామని చెప్పేసి తెల్లవారుజామున మళ్ళీ వీళ్ళు పోచంపల్లికి వచ్చారు. ఈ క్రమంలోనే ఈ ప్రమాదం జరిగింది. అయితే ఈ ప్రమాదంలో మొత్తం ఆరుగురు యువకులు ఉన్నారు. ఆరుగురులో వీళ్ళు వినయ్, హర్ష, బల్లు, విఘ్నేష్, వంశీ, మణికంఠ. వీళ్ళలో ఈ పోచంపల్లి ఈ జలాల్పూర్ చెరువు వద్దకు రాగానే ఇక్కడ ఒక మూల మలుపు ఉంది. ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. ఇక్కడ అతివేగంగా ఉన్నటువంటి ఆ కారు ఒక్కసారిగా ప్రమాదానికి గురై కంట్రోల్ కాక పల్టీ కొట్టి చెరువులో పడింది. చెరువులో పడుతున్న క్రమంలో ఇక్కడ ఒక ఈ చెరువుకు కట్టపై రాళ్లను కూడా ఇక్కడ పాతించారు. ఆ రాయికి ఢీకొట్టడంతో ఆ రాయి కూడా పక్కకు ఒరిగింది. దానికి ఢీకొని అది చెరువులో పడిపోయింది కారు. ఈ ప్రమాదంలోనే ఐదుగురు ఆ వినయ్, హర్ష, బల్లు, విఘ్నేష్, వంశీ ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందారు. వారిలో మణికంఠ అనే ఒక యువకుడు ఆ కారు అద్దాలు పలగొట్టి ఆ డోర్ తెరుచుకొని దాని నుంచి కారు నుంచి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి ప్రాణాలతో బయటపడ్డాడని చెప్పుకోవచ్చు. బయటకు వచ్చిన తర్వాత తెల్లవారుజామున నాలుగున్నర సమయ గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం జరిగింది. రోడ్డుపైకి వచ్చిన తర్వాత ఆయన ఒక స్థానికుల్ని హెల్ప్ అడిగే ప్రయత్నం చేశాడు. వాళ్ళలో ఒక రెండు కార్ల వాళ్ళు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు అర్ధ తెల్లవారుజామున చీకటి సమయం కావడంతో వాళ్ళు ఎవరు కూడా కారు ఆపలేదు, సాయం చేసేందుకైతే రాలేదు. ఈ క్రమంలోనే తెల్లవారుజామున పాల వ్యాపారి ఎవరైతే ఉన్నారో ఒకరు గమనించారు. అతనికి విషయం చెప్పడంతో మణికంఠ అనే యువకుడు ఆ పాల వ్యాపారి వెంటనే వాళ్ళని బయటికి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా వీలు కాకపోవడంతో వెంటనే పోలీసులను సంప్రదించాడు. ఆయన పోలీసులను తీసుకొని వచ్చాడు. పోలీసులను తీసుకొని వచ్చిన తర్వాత పోలీసులు, స్థానికులు వీళ్ళంతా కలిసి కారులో ఉన్న వాళ్ళని అయితే బయటికి తీసే ప్రయత్నం చేశారు. కార్ని ఆ మొత్తం ఇక మనం చూసుకోవచ్చు, కార్ని ఒడ్డుకు చేర్చారు. ఒడ్డుకు చేర్చిన తర్వాత వాళ్ళని మృతదేహాలను బయటికి తీశారు. ఐదుగురు మృతదేహాలను బయటికి తీసి రోడ్డు మీద పెట్టడంతో వాళ్ళంతా కూడా విగత జీవులుగా ఉన్న పరిస్థితిని స్థానికులు కూడా ఒకంత విషాదానికి గురి చేసిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రమాదంలో మృతదేహాలను భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం గాయపడ్డ యువకుడు కూడా ఆసుపత్రికి, జిల్లా ఆసుపత్రికి తరలించినట్టుగా తెలుస్తుంది. అతన్ని విచారిస్తే అసలు ఇంకా అసలు వీళ్ళు పోచంపల్లికి ఎందుకు వచ్చారు, ఆహారం కోసం వచ్చారా, ఇంకా దేనికోసం వచ్చారా అనే వివరాలు కూడా తెలియాల్సి ఉంది. ఘటన జరిగిన తర్వాత ఆ ఏసీపీ మధుసూదన్ రెడ్డి కూడా ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ప్రస్తుతం మనం ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళంతా కూడా ఇక్కడ కారు ఇంకా లోపలనే ఉంది, ఇంకా కార్ని బయటకు తీయలేదు. ఆ వీళ్ళంతా మృతుల కుటుంబీకులు వీళ్ళంతా కూడా ఇంకా ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకోలేదు. ఇప్పుడు వాళ్ళందరికీ కూడా పోలీసులు సమాచారం అందించారు. వాళ్ళు కూడా కాసేపట్లోనే చేరుకుంటారు. అయితే ఆ వీళ్ళంతా కూడా డిగ్రీ, ఇంటర్ చదువుకున్న యువకులుగా మనకు తెలుస్తుంది. వీళ్ళు అంతా జాబ్ కోసం మేము వెతుక్కుంటున్నాము, జాబ్ సెర్చింగ్ లో ఉన్నామని చెప్పి కూడా ప్రాణాలతో బయటపడ్డ యువకుడు చెప్పిన పరిస్థితి అయితే మనం విన్నాం. ఆ ప్రాణాలతో బయటపడ్డ యువకుడు అయితే మనకు చెప్పిన విషయం ఏంటంటే, అంతా కూడా అర్ధరాత్రి పన్నెండు గంటలకు బయలుదేరి వస్తుండగా ఈ ఘటన జరిగింది. ఆ తాను ఒక్కడు మాత్రము ప్రాణాలతో బయటపడ్డాను, కారు అద్దాలు పలగొట్టుకొని డోర్ తీర్చుకొని అతి కష్టం మీద బయటపడ్డానని చెప్పి మనం విన్నాము. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. మరి కాసేపట్లో పోలీసులు కూడా ఈ కార్ని అయితే బయటకు తీసేయడానికైతే ప్రయత్నిస్తున్నారు. అది ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.